Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఉన్న ఎలాంటి సమస్యలనైనా ఎలాంటి కోరికలనైనా తీర్చగలిగే అమ్మవారి ఒకే ఒక పదమంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా అద్భుతమైన మంత్రం. ఆ మంత్రం చెప్పిన తర్వాత ఎందుకు ఇలా చెప్తున్నానని మీకే అర్థమవుతుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి పెట్టుకుని నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మీకు నచ్చింది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి మంత్రం చెప్పబోతున్నాము అని చెప్పాను కదండి. ఈ ఒకే ఒక మంత్రం మన అన్ని కోరికలను తీరుస్తుంది, ఎలాంటి సమస్యనైనా పరిష్కారం చేస్తుంది. ఆ తల్లి మనకు వెంటే ఉండి తప్పకుండా మనకు అన్ని రూపాలలో మన కోరికలను తీర్చే ఒక తల్లి వారాహి అమ్మ. ఆ వారాహి అమ్మ ఒక మంత్రాన్ని మీతో ఈరోజు పంచుకోబోతున్నానండి. అమ్మవారి నామమే కాదండి, అమ్మవారి పూజా ఫలితాన్ని ఇస్తుంది, గుళ్ళో దర్శనం ఫలితాన్ని ఇస్తుంది, అమ్మవారి హోమం చూసినా అంత మంచిది. మనకు ఈ కలియుగంలో మన కోరికలు తీరవాలన్నా కష్టం అని చెప్పి పిలిస్తే వెంటనే పలికే ఒక దైవం వారాహి అమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఎంతోమందికి ఆ అమ్మ కష్ట సమయాలలో, తల్లి మేము ఇప్పుడు నిన్ను ఇక్కడి నుంచే కొలుస్తున్నాం, ఇక్కడి నుంచే నాకు ఆశీర్వాదమే, నన్ను ఈ సమస్య నుంచి గట్టెక్కించు అని భక్తి శ్రద్ధలతో మనం కోరినప్పుడు తప్పకుండా ఆ తల్లి మనల్ని కరుణించి మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఏ సమస్యలో ఉన్నా మనల్ని బయటపడేస్తుంది అనమాట. అంత శక్తివంతమైన కరుణగల తల్లి మన వారాహి అమ్మ. ఈ వారాహి అమ్మ ఒకే ఒక పదం అనేది మీరు చక్కగా ప్రతిరోజు ఒక 21 సార్లు పఠించినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది మీరు లైఫ్లో చూస్తారండి. మీరు ఏది చేసినా అది సక్సెస్ అవుతుంది. అంతేకాకుండా మీకు తీరని కోరికలు, ఒక కోరిక బేస్ చేసి మీరు ఈ మంత్రాన్ని పఠించినా కానీ మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిరోజు కూడా 21 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. ఉద్యోగం, అలాగే ఆరోగ్యం కోసమైనా, పిల్లల చదువుల కోసమైనా, పిల్లల పెళ్ళిళ్ళ కోసమైనా, పిల్లలు పుట్టలేదు సంతానం కోసమైనా, అప్పులు తీరాలని అన్న, వ్యాపారం బాగా అభివృద్ధి అవ్వాలి అన్న, మాకు ఎక్కువ ఇంట్లో చీకులు చింతలు, ఇంట్లో అంటే భార్యాభర్తల గొడవలు ఉన్నాయి, సఖ్యత లేదు అనుకున్నా సరే, ఇక ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో మాకు గొడవలు ఉన్నాయి, మాకు ప్రశాంతత అనేది లేకుండా పోతుంది అన్నా సరే, ఏదైనా కోర్టు కేసుల్లో ఉన్న మీ సమస్యలైనా సరే, ఇక ధన ఆదాయం లేక మేము ఇబ్బంది పడుతున్నాం, పిల్లలకి ఫీజులు అవి కట్టలేక, అలాగైనా సరే, మా ఇంట్లో ఎప్పుడూ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, కలిసి రావటం లేదు, ఎనీ సమస్య అండి, ఏ సమస్య అయినా సరే మీరు ఒక కోరిక బేస్ చేసుకొని అమ్మవారికి ప్రతిరోజు కూడా 21 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మీకు 11 రోజుల్లోనే అద్భుతమైన ఫలితం అనేది చూస్తారంటే మీరు ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. నమ్మకంతో చేయాలా కానీ ఆ తల్లి ఆ నమ్మకాన్ని గెలిపిస్తుందండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే అమ్మవారి నామం అండి. అమ్మవారి మన వారాహి తల్లి నామం అది ఏంటి అంటే బహుభాసిని. బహుభాసిని మీరు స్నానం చేయగానే చక్కగా మీరు అది పట్టించేసుకోవచ్చు, లేకపోతే నిద్ర లేవగానే కూడా పట్టించుకోవచ్చు. ఇందులో మనకు బీజమంత్రాలు ఏం లేవు కాబట్టి అమ్మవారి ఈ యొక్క బహుభాసిని అనే ఒక నామాన్ని మీరు పట్టించినప్పుడు బహు అంటే అన్ని, ఏ సమస్యలైనా ఏ కోరికలైనా అన్నిటికీ అమ్మ పరిష్కారం చూపుతారు అనే ఒక అర్థం వస్తుందండి. బహుభాసిని అన్ని సమస్యలను తీర్చే తల్లి. ఆ తల్లి ఈ యొక్క పేరుతో మనం ఒక 21 సార్లు ప్రతిరోజు పిలిచి మీ మనసులో ఒక కోరిక బేస్ చేసుకొని మీ సమస్యను మీరు మనసులో పెట్టుకొని దానికోసం మీరు పట్టించినప్పుడు తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే ఆ తల్లి నెరవేరుస్తుందండి. తప్పకుండా ప్రయత్నించండి. బహుభాసిని అనే ఒక్క అమ్మ నామానికి ఇంత ఫలితం ఇస్తుందంటే ఎందుకు వదులుకోవాలండి? నోటీడైపోతుంది మనకే. బహుభాసిని అనే ఒక నామాన్ని మీరు 21 సార్లు పట్టించి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.